తర్వాత ఏంటంటే బుగ్గి ధరించాం. బుగ్గి, బుగ్గి అని అంటే బూడిద, బుగ్గి అని అంటే బూడిద. గమనించినప్పుడు పుట్టిన ప్రతి వ్యక్తికి రెండు గర్భాలు ఉంటాయి. చెబుతారా? పుట్టిన ప్రతి వ్యక్తికి రెండు గర్భాలు ఉంటాయి. ఒకటి తల్లి గర్భము, అంతేనా? తర్వాత చనిపోయిన తర్వాత భూగర్భము, అంతేనా? చనిపోయిన తర్వాత రెండు గర్భాలు ఉంటాయి అన్న. ఎంతకాలం బ్రతికినా ఏదో ఒక రోజు యాత్ర ముగియాల్సిందే. భస్మ బుధవారము అని లెంట్ దినాలు ప్రారంభం. భస్మ బుధవారం అంటే, భస్మము బుధవారం అంటే తగ్గింపు. మానవుడు బూడిద వలె తగ్గించుకోవాలి. బూడిద ఎంతకాలం ఉండా చూడండి, చెట్టు పచ్చగా చక్కగా ఉంటది. అది ఎండిపోయిన తర్వాత కాలిస్తే ఏమవుద్దమ్మా? బూడిదే, బూడిదే వచ్చు, బూడిదే. అదే విధంగా ఇదివరకు ఒక నాయకుడు అనేవాడు, నా దగ్గరే ఉంది బూడిద, నా దగ్గరే ఉంది బూడిద అని మీకు తెలిసి ఉంటారు కొంతమంది. నా దగ్గరే ఉంది బూడిద అని చెప్పేవాడు.
Hello everyone. Our project is about the 3HBP 3-level hidden Bayesian link prediction model in social networks.
దేవుని వాక్యానికి మనం చూసినప్పుడు చూడండి, గర్వము, అతిశయము, వేషధారణ మొదలగునవి అవి తగ్గించుకోవాలి మనం.
Let's
ఉండకూడదు గర్వము కానీ ఇటువంటి. ప్రభు యొక్క మహోన్నత స్థితిని చూసినప్పుడు సృష్టికర్త దేవాది దేవుడు మానవుడిగా వచ్చాడు. సృష్టికర్త సర్వలోకాన్ని సృష్టించి సత్యముతో న్యాయముతో పరిపాలిస్తున్న పరలోకపు తండ్రి తనను తాను తగ్గించుకొని ఈ లోకానికి మానవుడిగా వచ్చాడు. భూమి ఆకాశాలు పట్టజాలన్నటువంటి దేవుడు, మహోన్నతమైన దేవుడు, ఆయన పేరు ఉచ్చరించడానికి కూడా యోగ్యత లేనటువంటి మనల్ని ఆయన అంటున్నాడు, తండ్రి అని మీరంటే ఏమి నా కుమారుడా, ఏమి నా కుమార్తె. తగ్గించుకోవటం, తగ్గించుకోవటం. దేవుని మనం కూడా తగ్గించుకోవాలి, తగ్గించుకొని జీవించాలి. దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. ఎన్నాళ్ళు బ్రతుకుతాం అనేది అది ఆయన చిత్తం, అంతే. ఇప్పుడు మరణానికి వయసుతో ఏమన్నా ఉందమ్మా? లేదు. దీర్ఘాయుష్ కూడా దేవుడిచ్చేటువంటి దానమే. దీర్ఘాయుష్ ఇచ్చేది దేవుడే. అంతేగాని ఎంత కాలం అనేది, మా ఆయుష్ కాలము 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు అని చెప్తారు దేవుని వాక్యానికి. తగాది వస్తే నేను చస్తే బాగుండు అంటారు, కానీ తర్వాత ఏమవుతారు? అమ్మో అమ్మో, లేదు లేదు లేదు. ఓసారి నేను చదువుకునే రోజుల్లో నిద్రపోతుంటేనో చచ్చిపోయినట్టు కల వచ్చింది. కూర్చొని ఏడుతున్నా, ఏంటి నాయనా నాకు ఉద్యోగం రావాలి, ఇంకా చాలా చేయాలి, దేవుడు నవ్వుకొని ఉంటాడు, కాదురా నాయనా నీ ముగింపేం కాదు ఇది, చాలా వ్యవహారం ఉంది నీతో అని చెప్పాడు. దేవుని వాక్యానికి విధేయమవుదాం, బాగా ప్రార్థన చేద్దాం. ప్రభు యొక్క స్థితి, ఆయన మానవుడుగా వచ్చాడు. ఆకాశము నా సింహాసనం అంటాడు. ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఏమో ఆయన పాదపీఠం. నాయను అంత గొప్ప దేవుడు. ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠం అంటారు. చాలా మంది అంటారు మేమేంటి మా లెవలేంటి, మేమేంటి మా లెవలేంటి అంటారు. కానీ మనకేమి లేవలేదు. బ్రతుకుతున్నామంటే దేవుని కృప, ఆయన దయ అంతే. ఒకరోజు చూడగలుగుతున్నామంటే దేవుడు మనకి ఎల్లెంటు దినాలను ఇచ్చాడు. ఇంకా ఆయన గురించి చూసుకుంటే యెషయా గ్రంథము 66 అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందామమ్మా. చూడండి, ఆకాశమేమో నా సింహాసనము, భూమి నా పాదపీఠం. తనను తాను తగ్గించుకొని తగ్గించుకొని ఎంతవరకు వచ్చాడంటే మరీ తల్లి గర్భములో రక్తపు ముద్దలాగా అయ్యాడు. తగ్గించుకోవటం తగ్గించుకోవటం. దేవుని వాక్యానికి విధేయులమవుదాం. తగ్గించుకున్నటువంటి దేవుడు ప్రభు యొక్క మహోన్నత స్థితి అన్నమాట. ఆయన ఎవడు దీనుడై వణుకుతూ ఉంటాడో వాళ్ళని ప్రేమిస్తాడంట దేవుడు. యెషయా గ్రంథము 40 అధ్యాయం 12, 13 వచనాలు చదువుకునేటప్పుడు అమ్మో ఎంత గొప్ప దేవుడమ్మా. భూమి పైన ఉన్నటువంటి నీళ్లు మొత్తము కూడా ఆయన చేతిలో పట్టుకుంటాడంట. జానతో ఆకాశాన్ని కొలిచాడంట. జానతో ఆకాశాన్ని కొలిసినటువంటి దేవుడు, అంత జాన ఉన్నటువంటి దేవుడు. భూలోకంలో ఉన్నటువంటి నీరు మొత్తము కూడా చేతులు, అంత గొప్ప దేవుడు. ప్రభు యొక్క మహోన్నత స్థితి ఆ విధంగా ఉంది. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుంచి కొన్ని మాటలు చదువుకుందాం.
చూడండి అమ్మా, ప్రభు యొక్క తగ్గింపు. దాసుని స్వరూపం ధరించుకున్నాడు, తగ్గించుకున్నాడు. తగ్గింపు జీవితం అన్నమాట. తగ్గింపు జీవితం. ప్రభు యొక్క మనుషుని పోలికగా పుట్టాడు. తర్వాత ధనవంతమైన కుటుంబంలో కాదు, ఒక పేద కుటుంబంలో పేదరాలు గర్భాన్ని ఎంచుకున్నాడు అన్నమాట. పేదరాలు గర్భాన్ని ఎంచుకున్నాడు. మాకు ఒక టీచర్ గారు ఉండేది, మాస్టర్ అంటే ఏంటమ్మని అంటే, ఏమి లేదయ్యా, నా పెళ్ళయిన దాకా నాకు జలుబు చేయలేదు, నాకు జ్వరం రాలేదు, నాకే బలహీనత రాలేదయ్యా. మీ ఫ్రెండ్ మీ మాస్టర్ని పెళ్లి చేసుకున్నాను, అక్కడి నుంచేనయ్యా నాకు ఈ జబ్బులు వస్తున్నాయి అని. చూశారా, పుట్టినప్పటి నుంచి కూడా అసలు జలుబు ఎరగదంట, జ్వరం ఎరగదంట. చూడండి, ప్రతి ఒక్కరూ మానవుడు బలహీనుడే. శారీరకంగా బలహీనతలు వస్తాయి. మనం స్వస్థపడాలంటే దేవుని కృప. అంత గొప్ప దేవుడు అన్నమాట, అంత గొప్ప దేవుడు. గొర్రెలను కాచుకునే దావీదును తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టినటువంటి దేవుడు మన దేవుడు. చూడండి, అనాథ అయినటువంటి ఎస్తేరును తీసుకొచ్చి మహారాణిని చేసినటువంటి దేవుడు. సముద్రంలో చేపలు పట్టుకునేటువంటి పేతురును తీసుకొచ్చి శిష్యుడిగా చేసినటువంటి దేవుడు మన దేవుడు. మనమేంటి, మన స్థితి ఏంటి, మన స్థితి ఏంటి? నేను ఉన్న విషయాలు చెబుతా దాచుకుని బడి ఎగ్గొట్టి తిరిగేవాడిని బడి పంతులు చేశాడయ్యా తీసుకొచ్చి. బడి ఎగ్గొట్టి తిరిగేవాడిని, ఇన్స్పెక్టర్ లాగా పోయేవాడిని బడి తెరిచినప్పుడు. నాలుగు దన్ని ఎవరో వస్తారంటే వస్తానయ్యా, వస్తా, ఇక్కడి నుంచి కరెక్ట్ వస్తానని చెప్పి. అటువంటి పరిస్థితి చూడండి, దేవుడు కృప చూపించాడు. ఎన్ని రోజులు నిలబడటం అంటే అది దేవుని కృపే కానీ లేకపోతే నాదేం లేదు, నాదేం లేదు. ఈ ప్రభువు తగ్గించుకున్నాడు. తర్వాత అబ్రహాము యొక్క స్థితి, అబ్రహాము దేవుని అంటాడు నా స్నేహితుడు. యెషయా 41:8 ఒక మాట అన్నాడు చూడండి అమ్మా. యెషయా 41:8 అబ్రాము అబ్రహాము, అబ్రాము అబ్రహాము అని పెట్టాడు దేవుడు. తర్వాత నా స్నేహితుడైన అబ్రహాం, చూడండి తగ్గించుకున్నాడు. అబ్రహాము యొక్క అబ్రహాముని స్నేహితుడిగా తీసుకెళ్ళాడు. అంటే అబ్రహాముని హెచ్చించాడు అన్నమాట. అబ్రహామును ఆశీర్వదించాడు. ఆదికాండం 12:3 చూసినప్పుడు అదే కదా మన అబ్రహామును ఆశీర్వదించు వారిని అంటున్నాడు, నిన్ను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదిస్తా, నేను నిన్ను అభివృద్ధి చేస్తా, నేను నిన్ను ఆశీర్వదిస్తా. దేవుని వాక్యానికి విధేయులమవుదాం. అబ్రహామా అబ్రహామా, అబ్రహాము నా ఇష్టానుసారుడు, అబ్రహామును లేవనెత్తినటువంటి దేవుడు అబ్రహామును ఆశీర్వదిస్తాడు. దేవుడు దేవుని నేత్రం ప్రతి ఒక్కరిని కూడా చూస్తానే ఉంటది. నా తల్లి గర్భములో నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసి, ఏ గర్భములో ఏ విధంగా ఎదుగుతామో ఆయన చూస్తానే ఉంటాడు. చూడండి దేవుని వాక్యాన్ని, సర్వలోకాన్ని యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం మీద కొండ చెబుతూ అంటాడు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కొయ్యవు, కొట్లలో కూర్చుకొనవు, నీ పరలోకపు తండ్రి వాటిని పోషించటం లేదా? భూమి పైన జీవరాశులను పోషించటం లేదా? సముద్రములో జలచరాలను పోషించటం లేదా? ఆకాశ పక్షులు వాటిని పోషించటం లేదా? వాటిని పోషించటం లేదా? ఒక రెండు పక్షులంట గూటిలో ఎట్టు కూర్చుంటేను ఒక అతనంట ఉసూరుమంట పోతుంది. అందంట, ఏమమ్మా ఏమమ్మా ఏంటి ఆయన ఉసూరుమంట పోతున్నాడు అని అంటేను, ఏమోనమ్మంటే మనకుండ దేవుడు ఆయనకి లేడా? మనకుండ దేవుడు ఆయనకి లేడా? దేవుని ఉసూరుమీలు చాలా మంది ఉంటారు. వద్దు, దేవుని వైపు చూద్దాం, ఆయన పోషిస్తాడు, పోషిస్తాడు. ఆయన పాదాల దగ్గరుంటే ఏ విధంగా నిన్ను కాపాడాలో ఆయనకు తెలుసు. ఆయన ఆశీర్వదిస్తాడు. అబ్రహామును ఉన్నత స్థితికి తీసుకొచ్చినటువంటి దేవుడు మన దేవుడు. తర్వాత రాజులను జయించి మహారాజుని పిలిచారన్నమాట. దేవుని వాక్యానికి చూడండి, లూకా సువార్త 16 అంటాడు, చదవద్దు కానీ అబ్రహాము రొమ్మున దరిద్రుడు చనిపోయి ఎక్కడికి వెళ్ళాడు? దరిద్రుడు లాజరు చనిపోయి అబ్రహాము రొమ్మున కూర్చున్నాడు. అబ్రహాము రొమ్మును కూర్చున్నాడు.
అబ్రహాముని హెచ్చించాడు దేవుడు. అబ్రహాము యొక్క తగ్గింపు అన్నమాట, తగ్గించుకోవాలి. ఆదికాండం 18:27 చదువుకుంటే అక్కడ అంటాడు చూడు, ప్రార్థన చేస్తా. ఆదికాండం 18 చూడండి, ప్రార్థన చేస్తా అంటున్నాడు, నేను దుమ్మును ధూళినయ్యా, నేను నీతో మాట్లాడటానికి తెగిస్తున్నానయ్యా, నేను దుమ్మును ధూళిని. ఎవరన్నా ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలంటే ఒక టైం ఉంటుంది, తర్వాత ఆయన రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలంతే, అక్కడ చేతులు కట్టుకొని నుంచి. కానీ మన దేవుడు ఉన్నాడు, తండ్రి అని అంటే ఏమి నా కుమారుడా, ఏమి నా కుమార్తె అని అంటాడు. ఆయన ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు ఆయనకు ఒక పేరు పెట్టారు, ప్రార్థన ఆలకించేవాడు. ప్రార్థన ఆలకించేవాడా, సర్వ శరీరులు నా యొద్దకు వస్తారంటారు. అబ్రహాము యొక్క చూడండి తగ్గించుకున్నాడు. ఈనాడు అబ్రహాముని దేవుడు హెచ్చించాడు అన్నమాట, హెచ్చించాడు. అదే మనం గమనించినప్పుడు యోబు 1:1 నుంచి 3 వచనాలు చదువుకుంటే మనకి చాలాసార్లు విన్నాము, ఊజు దేశంలో యోబు అని అంటే అసలు అయ్యబ్ అంటారు. అయ్యబ్, యోబు అంటే ఊజు దేశంలో అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, ప్రార్థనాపరుడు. చూడండి, ఎప్పుడు ఒక ఆమె ఏడుతుంది, ఆమె దూడ చచ్చిపోయిందంట. నా దూడే కనపడింది అయ్యా నీకు, ఆ పక్కింటి దాని దూడ కనపడలేదు అంటే ఏమో దూడేం బాగుండాలి, ఆ పక్కింటి ఆమె దూడమని పోవాలి. అట్లా కాదు, దేవుని సన్నిధిలో యోబు అంటాడు, యోబు భార్య వచ్చి ఏమంటుంది, ఇంకా యథార్థత విడిచిపెట్టవా, దేవుని దూషించి మరణం కమ్మంటే ఏమన్నాడో తెలుసా? మూర్ఖురాలు అంటే మంచి స్థితిలో ఉన్నాడా? యోబును గురించి మనం చూసినప్పుడు చూడండి, ఆస్తి పోయింది, తర్వాత బిడ్డలు చనిపోయారు, అంత దూరం అయిపోయింది, ఒళ్ళంతా కూడా తర్వాత భయంకరమైన వ్యాధితో మొత్తం పడితే బోడిద మీద కూర్చొని చిల్ల పెంకుతో గీక్కుంటున్నాడు. దేవుని వైపు చూస్తున్నాడు, దేవుని వైపు చూస్తున్నాడు. వస్తాయి శ్రమలు, కొన్నిసార్లు పరీక్షలు వస్తాయి. దేవుని వైపు చూస్తున్నాడు యోబు. వచ్చి దేవుని దూషించి మరణం. ఒకసారి మేలు అనిపిస్తున్న కీడు అనుభవించటం అనుభవించమా? మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడమా? నేను ఒకసారి రేపల్లి దగ్గర ఇసుకపల్లిలో వాక్య పరిచర్య చేస్తున్నా. ఒక ఆమె వచ్చింది. అయిన తర్వాత కూర్చుంటేను మేస్టారు మేస్టారు అంది. ఏంటమ్మా అన్న, యోబుకు వచ్చినన్ని బాధలు వచ్చినాయి అయ్యా నాకు. ఓరి నాయను, ఎంత బాధ వచ్చింది ఈ తల్లికని అనుకున్నా. ఏంటంటే 3 రోజుల నుంచి తలనొప్పి వచ్చిందంట. అదేనా యోబుకు వచ్చిన బాధ? 3 రోజుల నుంచి తలనొప్పి వచ్చింది. అనాసీన శారీరన ఏ ఉంటాయిగా, ఆసీన ఈసీనని చూడండి. వేసుకోమ్మా వెళ్ళి, ఏంటయ్యా నాకు తలనొప్పి ఎందుకు పెట్టాడు? రాకుండా ఎట్టుంటది? అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. 100% ఆరోగ్యవంతులు ఎంతమంది ఉన్నారో లెక్కేసుకోండి ఈనాడు. దేవుని కృప, దేవుని బిడ్డ చూడండి, దేవుని వాక్యానికి విధేయులు అవుదాం, విధేయులు అవుదాం. మాకు ఒక మాస్టర్ ఉండేవాడు, ఎగిరి దూకి సైకిల్ ఎక్కేవాడు, మామూలుగా రాకెట్ లాగా దూసిపోయాడు. అంటున్నాడు, అయ్యా నా పని అయిపోయింది అయ్యా అన్నాడు. ఏంటన్నా అంటే ఇప్పుడు 83 సంవత్సరాలు, ఇంకా ఎగిరి దూకుతాడా? 83 సంవత్సరాలు అయ్యా అంటున్నాడు. దేవుని వాక్యానికి పిల్లలు తుమ్మితే ఏమంటారు? తదాస్తు అంట, నిన్ను కూడా అన్నారు, తదాస్తు 100 ఏళ్ళ ఆయుష్ అంటారు. 100 ఏళ్ళ ఆయుష్, 116 అయితే ఇంకా బాగుంటుంది. దేవుని వాక్యానికి విధేయులం అవుదాం. దేవుని బిడ్డలుగా సంవత్సరాలు ఆయన ఇచ్చే దయా కిరీటాలు, దయా కిరీటాలు. ఈ మాటను మనం చూసినప్పుడు, యోబు తగ్గింపు చూసినప్పుడు అతడు ప్రభువును కన్నులార చూశాడు, ధూళిలో బూడిదలో తనను తగ్గించుకొని కూర్చున్నాడు. ధూళిని బూడిలో తగ్గించుకొని కూర్చున్నాడు. దేవుని వాక్యానికి విధేయులం అవుదాం. ఐగుప్తు దేశంలో నానేవాళ్ళు లేక చూడండి, చేయని నేరానికి చెరసాల పాలయ్యి మోకరించిన యోసేపు చేతులెత్తి దేవుని వైపు చూస్తున్నాడు. దేవుడు ఆశీర్వదించాడు, తీసుకొచ్చాడు. దేవుడు హెచ్చిస్తాడు. మేలు కీడు రెండు కూడా ఉంటుంటాయి. అది ఒకటి వచ్చింది. అమావాస్య కొన్నాళ్ళు, పౌర్ణమి కూడా కొన్నాళ్ళు జీవితంలో జరుగుతూ ఉంటాయి. దేవుని బిడ్డ యోబు తగ్గించుకున్నాడు అన్నమాట. అతడు ప్రభువును కనులారు చూస్తూ ధూళిలో బూడిదలో ఉండుని. తర్వాత ఇంకా మనం గమనించినప్పుడు నినేవే రాజు ఉన్నత స్థితిలో ఉండి అతడు అష్షూరుకు ఒక రాజు యోనా ప్రకటన విని తగ్గించుకొని దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడు. దేవుడు ఆ మాట విన్నాడు. దేవుడు ఆ మాట విన్నాడు. తర్వాత దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందాం.
దానియేలు యొక్క ఉన్నత స్థితి చూసి చూడండి, రాజ్యం అంతటిలో 120 మందిని అధికారులుగా ఏర్పాటు చేశాడు దేవుడు. ఈ అధికారులుగా రాజు ఏర్పాటు చేసి 120 మందిని ముగ్గురు ప్రధానులను ఏర్పాటు చేసుకున్నాడు. వాళ్ళల్లో మొట్టమొదటి వాడు దానియేలు. హెచ్చిస్తాడు, హెచ్చిస్తాడు. ఎల్లకాలం శ్రమలు ఉండవు, ఎల్లకాలం ఇబ్బందులు ఉండవు, అనారోగ్యం ఉండదు. బంగారం ఏదన్నా ఒక బంగారు వస్తువు నీరు దిగిందంట, నీరు దిగటమే నమ్మది. అప్పుడు ఏం చేస్తారు? నిప్పుతో వేడి చేస్తారు అన్నమాట. వేడి చేస్తారు, అప్పుడు మరలా అది వస్తుంది. అదేవిధంగా దేవుడు ఉంటాడు. శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేవుడు ఉంటాడు. కొన్నిసార్లు పరీక్షలు వస్తుంటాయి, అయినా మనం నిలబడితే దేవుడు చూస్తాడనమాట. దానియేలు మొదటివాడు, నిత్యము దేవుని స్తుతించే వ్యక్తి అన్నమాట. దానియేలు 6:10 ఆ మాట ఉంటుంది, నిత్యము దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాడు. చూడండి, యెరూషలేము తట్టు చేతులెత్తి తన ఇంటికెళ్ళి నిత్యము కూడా స్తుతిస్తూ ఉంటాడు. దానియేలు తగ్గింపు కూడా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. 9వ అధ్యాయము 1 వచనం నుంచి కొన్ని మాటలు చదువుకుందాం. ఏ పరిస్థితి వచ్చినా ప్రార్థన చెయ్యండి, అంతే. ఏదో నాలుగు మాటలు చెబుతా అమ్మాయి పిల్లి వచ్చింది తలిపేయి అంటారు కొంతమంది. పిల్లి అంటే ఏకాగ్రత ఉందా? లేదు. దేవుని వాక్యానికి.
ప్రార్థన అంటే ఏంటో తెలుసా? ఆయన మీకు తెలియదని నేను అంటల్లా. నోరు హృదయము ఏకమవ్వాలి, అదే ప్రార్థన. హృదయము నోరు రెండు ఏకమవ్వాలి. ఎందుకంటే హృదయాన్ని పరిశీలిస్తాడు. నా కుమారుడు, నా కుమార్తె, నీ హృదయాన్ని నాకి, నీ హృదయాన్ని నాకి అంటాడు. నీ హృదయాన్ని నాకి. దేవుని వాక్యానికి విధేయులమవుదాం, దేవుని బిడ్డలుగా. ఇప్పుడు ప్రేమ గుర్తేసేటప్పుడు ఈ విధంగా వేస్తారు, అంతే కదమ్మా. ఈ విధంగా బొమ్మ ఈ విధంగా వేస్తారు. అదే విధంగా మన హృదయం కూడా ఆ విధంగా ఉంటుంది. దేవుడు ప్రేమ, నేనే ప్రేమని అని అంటాడు. ప్రేమ, ఆయన ప్రేమించే దేవుడు. అగాపే అని అంటాడు. ఆయన ప్రేమ అగాపే అంటే ప్రతిఫలము ఆశించనటువంటి ప్రేమ అన్నమాట. అంత ప్రేమామయుడైనటువంటి మన దేవుడు. చూడండి, యెరూషలేము పాడైనప్పుడు దానియేలు ఏడ్చాడు. ఆ విధంగా ఏడ్చినప్పుడు ఆ జనాంగాన్ని ఎస్తేరు ఆ విధంగా దేవుని సన్నిధిలో అంగలార్చింది. మనం కూడా ప్రార్థన ప్రతి విషయంలో ప్రార్థన చేయాలి. ఎన్నిసార్లు ప్రార్థిస్తున్నావో, ఎంతసేపు చేస్తున్నావో నాకు తెలియదు, కానీ ప్రార్థన చెయ్యండి. భోజనం ఉందనుకో, ప్రభువా ఈ భోజనం నాకు ఇచ్చినందుకు వందనాలయ్యా, దీని వెనక ఎంతోమంది కష్టం చేశారయ్యా, తర్వాత అయ్యా పొయ్యి శాఖ నుండి కూడా వంట చేసిందయ్యా, అయ్యా నా తండ్రి భోజనం ఇచ్చావయ్యా నాకు, అయ్యా నేను తింటున్నానయ్యా, తిని జీర్ణించుకోవాల్సిన పరిస్థితి నాకు, తిన్న అన్నం జీర్ణం కాని సందర్భాలు కూడా ఉంటాయి, నాకు జీర్ణం తిని జీర్ణించుకోవడానికి సహాయం చేయ్యా, సహాయం చేయండి దేవా, నీకు స్తోత్రాలు, ఈ ఆహారం ఇచ్చినందుకు నీకు వందనాలు అయ్యా. తినుచుండంగా ఆయురారోగ్యాలు ఇవ్వండి, ఆహారం లేని వారిని జ్ఞాపకం చేసుకోయ్యా, వారికి కూడా సమృద్ధిని సమృద్ధిని. దేవుని వాక్యానికి విధేయులమవుదాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం. దేవుడు ఉన్నాడు మనకి. ఎంతకాలం బ్రతుకుతామంటే ఆయన చిత్త ప్రకారం మనం బ్రతుకుదాం. ఆయుష్ ఇచ్చేది ఆయనే, ఆదరించేది ఆయనే, ఆకలి తీర్చేది ఆయనే, ఆదరించేది ఆయనే, కన్నీరు తుడిచేది ఆయనే, తోడయ్యుండి నడిపించేది కూడా ఆ దేవుడే, విడిచిపెట్టడు. నేను నిన్ను విడవను, ఎడబాయను. భయంకరమైనటువంటి వ్యక్తులను కూడా మార్చినటువంటి దేవుడు. చూడండి, సౌలుని పౌలుగా మార్చిన దేవుడు. సౌలంటే ఏం సామాన్యమేం కాదు, ఆయన గురించి చెప్పాలంటే మామూలుగా ఉండదు. నేను బెన్యామీను గోత్రం అంటాడు. బెన్యామీను గోత్రం నాది.
మా అమ్మ అనేది నా గోత్రం ఏంట్రా అనేది. సరేనమ్మా నీ గోత్రానికి, నేనేంటి నా వంశం, నా వంశం అనేది నాది. సరేలేమ్మా మంచిదే కదా, మంచిదేలేమ్మా. దేవుని వాక్యానికి విధేయులం అవుదాం. అదిగో చూడు ఏం కోపం వస్తున్నట్టు నాకెళ్ళే చూస్తుంది ఒక రకంగా, రక్తం అటువంటిదయ్యా. దేవుని వాక్యానికి విధేయులం అవుదాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం. చూడండి, యేసయ్య తగ్గించుకుందాం, దేవుని చిత్త ప్రకారంగా నడుచుకుందాం. దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆయన బిడ్డలుగా జీవి ఎవరిని విడిచిపెట్టడు. మనకేది అవసరం ఆయనకు తెలుసు, ఏ సమయంలో ఇవ్వాలో తెలుసు. అడుగుడి మీకు ఇయ్యబడును. అడగటంలో తప్పు లేదు, అడుగుదాం, కానీ ఆయన ఇస్తాడు. అబ్రహాము శారాకి అన్ని సంవత్సరాలు సంతానం ఇవ్వకుండా ఆపాలా అంటే దానిలో కూడా మనకి పాఠం ఉందన్నమాట. ఇస్తాను ఇస్తాను అన్నాడు, ఇచ్చాడు దేవుడు. దేవుని వాక్యానికి విధేయులమవుదాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం.
ఇంతవరకు మంచి వర్తమానం విన్నాం.
మనం చూసినప్పుడు భస్మ బుధవారం, భస్మం అంటే తగ్గింపు. ఏదైనా ఒక వస్తువును కాల్చినప్పుడు బూడిద ఉంది, బూడిద. మన జీవితాలు కూడా బూడిదలాంటియే, తగ్గించుకోవటమే. అదే మనం నేర్చుకునేటువంటి పాఠము. ప్రభు యొక్క స్థితి మనం చూసినప్పుడు ప్రభు అంత గొప్ప దేవుడు తగ్గించుకొని లోకానికి వచ్చి, అంతేకాదు శిష్యుల పాదాలు కడిగాడు, శిష్యుల పాదాలు కడిగాడు. దేవుని వాక్యానికి వివాహం అయినప్పుడు ఆ కొడుకు కోడలికి కాళ్ళు కడుగుద్ది అత్తగారు, కడిగిస్తారు, కాళ్ళు కడిగిస్తారు, అల్లుడు కాళ్ళు కడిగిస్తారు కదయ్యా, అల్లుడు కాళ్ళు కడిగిస్తారు తీసుకెళ్ళి అంటే తర్వాత నీ పని పడతాను అనుకుంటారు. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం. యేసు ప్రభు వారు శిష్యుల పాదాలు, ఆ సృష్టికర్త అయ్యుండి సర్వలోకాన్ని సృష్టించిన దేవుడు తగ్గింపును గురించి చెబుతూ పళ్ళెములో నీళ్లు పోసి పాదాలు కడిగి ఇస్కరియోతు పాదాలు కూడా కడిగాడు. ఏం చేయబోతాడు దేవునికి తెలుసు. అటువంటి వ్యక్తి పాదాలు కూడా, నీ శత్రువును కూడా నువ్వు ప్రేమించమంటాడు. కాళ్ళు కడిగి ఆ తువాలుతో, నడుము కట్టుకున్నటువంటి తువాలుతో పాదాలు తుడిచినటువంటి దేవుడు. తగ్గించుకుందాం, తగ్గించుకుందాం, దేవుని సన్నిధికి వెళ్దాం, దేవుని సన్నిధికి వెళ్దాం. దేవుడు ఉన్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్.